మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. చిరంజీవి త్రివిక్రమ్ కాంబినేషన్ లో సినిమాలేవీ తెరకెక్కకపోయినా చిరంజీవి నటించిన జై చిరంజీవ సినిమా కోసం వీళ్ళిద్దరూ కలిసి పని చేశారు. చిరంజీవికి పద్మవిభూషణ్ రావడంతో తాజాగా త్రివిక్రమ్ చిరంజీవిని కలిశారు. ఈ ఫోటోలలో త్రివిక్రమ్ గడ్డం లేకుండా కనిపించగా ఆ ఫోటోలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. అయితే త్రివిక్రమ్ అంటే పూనమ్ కౌర్ చాలా సందర్భాల్లో కోపాన్ని ప్రదర్శిస్తారు. చిరంజీవి త్రివిక్రమ్ ఫోటో గురించి పూనమ్ కౌర్ రియాక్ట్ అవుతూ చిరంజీవి త్రివిక్రమ్ ఫోటోను చూస్తే ఎంతో బాధగా ఉందని బ్రోకెన్ హార్ట్ సింబల్ ను ఆమె షేర్ చేశారు. అయితే త్రివిక్రమ్ మాత్రం పూనమ్ కౌర్ గురించి నెగిటివ్ గా ఎక్కడా కామెంట్ చేయలేదనే సంగతి తెలిసిందే. త్రివిక్రమ్ కెరీర్ విషయానికి వస్తే తర్వాత ప్రాజెక్ట్ విషయంలో ఏ మాత్రం స్పష్టత లేదు. త్రివిక్రమ్ అద్భుతమైన కథ చెబితే నటించడానికి టాలీవుడ్ స్టార్స్ సిద్ధంగా ఉన్నారు. పవన్, చిరంజీవి, బన్నీ, రామ్, నాని, వెంకటేష్ మరి కొందరు హీరోల పేర్లు త్రివిక్రమ్ తర్వాత సినిమా విషయంలో వినిపిస్తోంది. అయితే ఈ హీరోలలో ఎవరు పేరు ఫైనల్ అవుతుందో చూడాల్సి ఉంది. త్రివిక్రమ్ రెమ్యునరేషన్ సైతం భారీ రేంజ్ లో ఉండగా హారిక హాసిని బ్యానర్ లో మాత్రమే త్రివిక్రమ్ సినిమాలు తెరకెక్కుతున్నాయి. గుంటూరు కారం సినిమా వల్ల భారీగా లాభాలు వచ్చాయని నిర్మాతలు చెబుతున్నా కొన్ని ఏరియాలలో ఈ సినిమాకు నష్టాలు తప్పలేదని తెలుస్తోంది. మహేష్ బాబు తర్వాత సినిమా రాజమౌళి డైరెక్షన్ లో తెరకెక్కుతుండగా ఈ సినిమా ఎలా ఉండబోతుందో చూడాల్సి ఉంది. గుంటూరు కారం ఫుల్ రన్ దాదాపుగా ముగిసినట్లేనని కామెంట్లు వ్యక్తమవుతూ ఉండటం గమనార్హం. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.